ఈరోజు పండగ వాతావరణం అనుకున్నాను, కానీ అంతకంటే గొప్ప విషయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. గతంలో నేను ఎస్వి యూనివర్సిటీకి వచ్చినప్పుడు మా బ్లాక్ వచ్చేవాళ్ళు చాలా లీడర్స్. ఈరోజు అంబేద్కర్ గారి ఆ జయంతి హాలిడేస్ ఇచ్చిన తర్వాత హ్యాపీగా పండుకొని మళ్ళీ ఏం ఆడదు. కానీ ఒకసారి ఆయన జీవిత చరిత్రను పరిశీలిస్తే, ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు మనం తెలుసుకుంటే, ఆయన పడినటువంటి బాధను మనం గమనిస్తే, మన కోసం ఒక మహనీయుడు ఎంత త్యాగం చేశాడు, ఆయన చేసినటువంటి కృషి ఏంటి మనందరికీ అర్థమవుతుంది. ఆ రోజుల్లో పరిస్థితి ఎలా ఉండేవంటే, ఇందాక మేడం గారు కూడా ఆ మేడం చెప్పే వాయిస్లో ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు ఫీలింగ్స్ కనపడుతూ ఉన్నాయి. డిస్క్రిమినేషన్, వివక్షత, ఓన్లీ కుల వివక్షత ఉందా, లేకపోతే ఇంకేమైనా మహిళలు పురుషులు, మహిళలు చదువుకోకూడదు, అంటరాని వాళ్ళు చదువుకోకూడదు, శూద్రులు చదువుకోకూడదు, చదువు మనుస్మృతిలో ఉన్నటువంటి ఎన్నో పేజీలను చింపేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి క్లాప్స్ కొట్టాలి. ఈరోజు మేడం గారు చెప్పినట్టు కల్పనా చావ్లా అయితేనేమి, ఎంతో మంది పైలట్లు అయిపోతా ఉన్నారు, ట్రైన్లు నడుపుతా ఉన్నారు మహిళలు, లాయర్లు అవుతా ఉన్నారు, జడ్జీలు అవుతా ఉన్నారు. ప్రశ్నించి ఈరోజు సమాజంలో నిలదొక్కుంటున్నారంటే దానికి కారణం కేవలం అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు చాలామంది బలహీన వర్గాలు, బలహీన వర్గాలు చదువుకుంటున్నాం చదువుకుంటున్నాం, మనకి అవకాశం ఎలా వచ్చింది? అసలు నువ్వు పీజీ వరకు రాగలవా? డిగ్రీ చదవగలవా? 10thలో పోగలవా? చదువుకుంటే చెవులలో సీసం పోసేటువంటి రోజుల్లో నిలబడి ఎంతోమంది సహాయార్థాలతో చదువును కంప్లీట్ చేసి బారిస్టర్ చదివి నేను పే బ్యాక్ టు సొసైటీ అనేటువంటి ఒకే ఒక నినాదంతో దేశం నాకేమిచ్చిందని కాకుండా నేను దేశానికి ఏమి ఇవ్వాలని చెప్పేసి తన ప్రాణాలు సైతం పక్కన పెట్టి మన కోసం రాజ్యాంగాన్ని సైతం రచించి మరి ఎవరు కూడా బడుగు బలహీన వర్గాలు నష్టపోకూడదు, వాళ్ళందరూ అభివృద్ధి పదంలో ముందుకు ఉండాలి, ఈ కుల వివక్షత నశించాలని చెప్పేసి రాత్రి మొగలు కష్టపడిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. గట్టిగా మనం ఆయన ఎన్నిసార్లు కూడా స్మరించుకున్న నిన్న చిన్న ప్రోగ్రాంలో బీసీఎఫ్ ప్రోగ్రాంలో మన వెంకటనారాయణ సార్ గారు ఒక మాట చెప్పారు.
ఉదయం లేచిన తర్వాత ఏ విధంగా అయితే మనం భగవంతుని పూజిస్తామో, ఏ విధంగా అయితే మనం భగవంతుని ఆరాధిస్తామో, ఏ విధంగా అయితే భగవంతుడు చెప్పినటువంటి మంచి మాట అనుసరిస్తామో, అదే విధంగా మహనీయులను పూజించండి, మహనీయులను ఆరాధించండి. నేను ఉదయాన్నే లేచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, జ్యోతిరావు పూలే గారికి పూజించి నా యొక్క పనిని మొదలు పెడతానని డాక్టర్ నారా వెంకటనారాయణ సార్ గర్వంగా తన గుండెల మీద చేసుకుని చెప్పారు. నాకు ఆయన చెప్తూ ఉంటే ఒక్కోసారి గూస్‌బంప్స్ వచ్చాయి. నిజంగా ఒక మనిషిని ఆరాధిస్తే, ఒక మనిషిని ప్రేమిస్తే, ఒక మనిషి యొక్క ఆలోచన విధానాన్ని అనుసరిస్తే ఇంత ధైర్యం ఉంటుందా? సో మనందరం కూడా సార్ని ఫాలో అయ్యి ఖచ్చితంగా ఇప్పుడు ఉండాల్సింది మీ ఇంట్లో భగవంతుని చిత్రపటాలతో పాటు దయచేసి అంబేద్కర్ చిత్రపటము, అలాగే జ్యోతిరావు చిత్రపటాలు కూడా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. మీలో తెలియని ధైర్యం, మీలో ప్రశ్నించే తత్వం, మీలో శక్తి అది ఆటోమేటిక్గా మిమ్మల్ని ఇంప్లిమెంట్ చేస్తుంది అని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క ఆర్గనైజింగ్ టీంకి, అలాగే మా గురువర్యులు, పెద్దలు, పూజ్యులు భూపతి నాయుడు సార్ గారికి, అలాగే మన వెంకటనారాయణ సార్ గారికి, అలాగే మా ఓబీసీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ you Nageswararao గారు. ఆయన ఇందాక ఒక మంచి మాట చెప్పారు. నిజంగా మన సమస్యలు ఉంటే ఏ బైబిల్ కాపాడదండి. నిజంగా మన బైబిల్ తీసుకుపోయి, సార్ నాకు సమస్య ఉంది, భగవద్గీత కూడా కాపాడదు, ఖురాన్ కూడా కాపాడదు. నిజంగా రాజ్యాంగం అనేది ప్రతి ఒక్క అంశం దాంట్లో ఇంప్లిమెంట్ చేశారు. ప్రతి ఒక్క అంశం, నువ్వు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే తప్పు, ఏం చేస్తే ఒప్పు, అన్నీ కూడా అంబేద్కర్ గారు తన మేధాశక్తితో ఒక బుక్కును క్రోడీకరించారు. ఆ బుక్ పేరే రాజ్యాంగం. సో ఇంప్లిమెంట్ చేయండి, రాజ్యాంగాన్ని చదవండి, రాజ్యాంగంలో విషయాల్ని అందరూ కూడా అనుసరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.